హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో హ్యాండ్స్కి ఇన్విజిబుల్ త్రెడ్ పైపింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. హ్యాండ్స్ కుట్టు వేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే హ్యాండ్స్ ఓపెన్ చేసేటప్పుడు ఇలా నిదానంగా ఓపెన్ చేసుకొని లోతులు రెండు పక్క పక్కన వచ్చేలాగా పెట్టుకొని చూసుకోవాలి. చూడండి, లోతులు రెండు పక్క పక్కన వచ్చేలాగా పెట్టుకొని ఇలా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. కుట్టు వేసుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. థ్రెడ్ పైపింగ్ కోసం ఒక వన్ ఇంచ్ వెడల్పున్న క్లాత్ తీసుకోవాలి. ఇలా క్రాస్గా ఉన్న క్లాతే తీసుకోవాలి. పైపింగ్ కుట్టు వేసుకోవడానికి జీరో సైజ్ ఉన్న థ్రెడ్ తీసుకోండి. థ్రెడ్కి ఒక వైపున ఇలా ముడి వేసుకోవాలి. మనం రెడీ చేసుకొని పెట్టుకున్న క్రాస్ పట్టి ఉంటుంది కదా, క్రాస్ పట్టీలో మిడిల్కి పెట్టి ఇలా హోల్డ్ చేసుకోవాలి క్లాత్ని. ఇక్కడ ఇన్విజిబుల్ త్రెడ్ పైపింగ్ కోసం మన సింగిల్ పాదంని సెట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. థ్రెడ్ని క్రాస్ పట్టీలో ఇలా హోల్డింగ్ చేసి పెట్టుకున్న తర్వాత క్లాత్ని పాదం కింద పెట్టి నీడిల్ దింపి పెట్టి ముందుది క్లాత్ని మనం ఇలా సెట్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా సెట్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. జాగ్రత్తగా గమనించండి, మన క్రాస్ పట్టీలో మిడిల్లో పెట్టుకోవాలి థ్రెడ్ని. మిడిల్లో పెట్టుకొని రెండు చివర్లు కలిపి పట్టుకొని థ్రెడ్ని స్టిక్కీగా పట్టుకొని థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మన పాదం ఇటువైపుకు ఉంది కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది. మనం కుట్టు వేస్తున్న థ్రెడ్ రైట్ సైడ్కి ఉంది. సింగిల్ పాదమ్స్ రైట్ సైడ్ ఉంటేవి, లెఫ్ట్ సైడ్ ఉంటేవి. మనం ఎటు సైడ్ పాదం ఫిట్ చేసుకున్నా కూడా దానికి ఆపోజిట్లో థ్రెడ్ వచ్చేలాగా పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇన్విజిబుల్ త్రెడ్ పైపింగ్ కోసం మన సింగిల్ పాదంని సెట్ చేసుకోవాలి. ఇలా క్రాస్ పట్టీలో థ్రెడ్ని అంటే జీరో సైజ్ థ్రెడ్ తీసుకోవాలి. మనకు సన్నంగా రావాలంటే జీరో సైజ్ థ్రెడ్డే తీసుకోవాలి. ఈ పైపింగ్ థ్రెడ్ని మనం ఇలా రెడీ చేసుకునేటప్పుడే కొంచెం మనకి పని టైం పడుతుంది. మనం బ్లౌజ్ పైన పెట్టి కుట్టు వేసుకునేటప్పుడు చాలా ఈజీ ఈజీగా కుట్టు వేసేసుకోవచ్చు. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ప్రతి డౌట్ మీకు క్లియర్ చేస్తాను. ఓకేనా? వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇలా ఇన్విజిబుల్ త్రెడ్ పైపింగ్ వేసుకుంటే బ్లౌజ్ మనకి చాలా నీట్గా ఉంటుంది. మరొకసారి నీట్గా కుట్టి చూపిస్తా చూడండి. పైపింగ్ క్లాత్కి మిడిల్లో పెట్టేసుకోవాలి థ్రెడ్ని. ఇలా ఇలా పెట్టుకొని స్టార్టింగ్లో చూడండి, స్టార్టింగ్లో స్టిక్కీగా పట్టుకోవాలి థ్రెడ్ కదలకుండా. ఈ చివరి వరకు కరెక్ట్గా థ్రెడ్ని మిడిల్లో పెట్టుకోవాలి. పైపింగ్ క్లాత్కి పెట్టుకొని స్టిక్కీగా పట్టుకోవాలి థ్రెడ్ జరగకుండా. ఇప్పుడు పాదం కింద పెట్టాలి, క్లాత్ని పాదం కింద పెట్టి కుట్టు వేసుకోవాలి. కొంచెం కుట్టు వేసుకున్న తర్వాత మనం ముందుకి క్లాత్ని అడ్జస్ట్ చేసుకునేటప్పుడు నీడిల్ని దింపి పెట్టాలి. పాదంని నీడిల్ని దింపి పెట్టి ముందు వైపుకి క్లాత్ని కొంచెం కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. థ్రెడ్ని క్లాత్ దగ్గర స్టిక్కీగా పట్టుకోవాలి. మనం ఇక్కడ పైపింగ్ని రెడీ చేసేటప్పుడే నీట్గా నిదానంగా రెడీ చేసుకోవాలి. చూడండి, క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైపింగ్ పక్కన ఇలా కుట్టు వచ్చేలాగా వేసుకోవాలి. ఇది సింగిల్ పాదం కదా, ఇటువైపుకి పాదం ఉంటుంది, అటువైపుకి థ్రెడ్ ఉంటుంది. థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చేలాగా వేసుకోవాలి. అప్పుడే మనకి పైపింగ్ నీట్గా వస్తుంది. నేను మొత్తం కుట్టు వేసిన తర్వాత చూపిస్తాను చూడండి. పైపింగ్ థ్రెడ్ని ఇలా సెట్ చేసుకున్న తర్వాత స్టిక్కీగా పట్టుకోవాలి. ఇటువైపున కుట్టు వేసే వరకు అది వదిలిపెట్టకుండా స్టిక్కీగా పట్టుకొని కుట్టు వేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. చూడండి, క్లాత్కి మిడిల్లో ఇలా పెట్టేసుకోవాలి. చూపిస్తా చూడండి, మిడిల్లోనే ఉండాలి థ్రెడ్. రెండు చివరలా కలిపి పట్టుకొని ఈ చివర స్టిక్కీగా పట్టుకోవాలి.
మిడిల్లో కొంచెం కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఓకే అండి, పైపింగ్ థ్రెడ్ అయితే మనకు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు బ్లౌజ్ పైన పెట్టి ఎలా కుట్టు వేసుకోవాలో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. చివరన కొంచెమే కట్ చేసుకోవాలి. కొంచెం కొంచెం చివరన థ్రెడ్స్ కానీ ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే ఇలా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మరి పైపింగ్ దగ్గరికి కట్ చేసుకోవద్దు, ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలిపెట్టుకుంటూ కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్కి చివరన పెట్టి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేస్తున్న చివర ఉంది కదా, చివర హ్యాండ్కి చివరన పెట్టుకోవాలి. పైపింగ్ ఏమో బ్లౌజ్ పైనకి ఉండేలాగా పెట్టి కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇది పైపింగ్ బ్లౌజ్ పైకి ఉండాలి. ఈ ఖర్చు మనం ఇందాక కట్ చేసుకున్నది ఉంది కదా, ఈ చివర బ్లౌజ్కి చివరన పెట్టి కుట్టు వేసుకోవాలి. మనం పైపింగ్ కోసం వదిలిపెట్టుకున్నాం కదా ఖర్చు, రెండు సమానంగా పెట్టి కుట్టు వేసుకోవాలి. మన బ్లౌజ్ పైన పెట్టి కుట్టు వేస్తున్నప్పుడు రెండు చివర్లు సమానంగా ఉండాలి. చూడండి, బ్లౌజ్ది మన పైపింగ్ది రెండు సమానంగా ఉండాలి. పైపింగ్ పక్కనే కుట్టు వేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. పైపింగ్ పక్కనే కుట్టు రావాలి, రెండు చివర్లు సమానంగా ఉండాలి. బ్లౌజ్ పైన పైపింగ్ కూడా ఇటువైపుకి అంటే బయటికి కానీ లోపలికి కానీ ఉండొద్దు. ఇప్పుడు మరొక హ్యాండ్కి కుట్టు వేసి చూపిస్తా చూడండి. మనం ఇలా కూడా అంటే చేయరేవు మనకి ఇలా ఉంటే మనం సింగిల్ పాదం అటువైపుది సెట్ చేసుకోవాలి. అటువైపుది సెట్ చేసుకుంటే మనం ఇటువైపు నుండే కుట్టు వేసేసుకోవచ్చు. మీకు చేయరేవు ఎటు నుండి ఉంటే అటు నుండి కుట్టు వేసేసుకోవచ్చు. మనం ఎటువైపు నుండి అయితే ఈజీగా కుట్టుకోగలుగుతామో అటువైపుది అంటే మనకి థ్రెడ్కి ఆపోజిట్లో ఉన్న పాదంని సెట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు అర్థమవడం కోసం నేను హ్యాండ్స్ పైన మాత్రమే కుట్టి చూపిస్తున్నా. నెక్స్ట్ వీడియోలో ఇన్విజిబుల్ పైపింగ్ నెక్కి ఎలా వేసుకోవాలో చూపిస్తాను ఈజీగా. ఇప్పుడు మనం కుట్టు వేస్తున్నది లైనింగ్, లైనింగ్కి కుట్టు వేసుకోవాలి ముందుగా పైపింగ్ని. ఇప్పుడు మెయిన్ క్లాత్ వేసి కుట్టు వేసుకోవాలి. పైపింగ్ పైన మెయిన్ క్లాత్ని వేసి కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసేటప్పుడు మనం లైనింగ్ సైడ్ నుండి కుట్టు వేసుకోవాలి, ఎందుకంటే మనం లైనింగ్కి ముందుగానే పైపింగ్ కుట్టు వేసుకున్నాం కాబట్టి ఆ కుట్టు పైన ఉండే కుట్టు వేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మెయిన్ క్లాత్ పెట్టి తర్వాత క్లాత్ని టర్న్ చేసుకోవాలి. అంటే మిడిల్లో పైపింగ్ ఉంటుంది, కింద మెయిన్ క్లాత్ ఉంటుంది, పైన లైనింగ్ ఉంటుంది. లైనింగ్ పైన మనం ఇంతకుముందు పైపింగ్ కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు పైన ఉండే కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేస్తున్నప్పుడు లైనింగ్ బ్లౌజ్ పీస్ రెండు సమానంగా పెట్టుకుంటూ కుట్టు వేసుకోవాలి, చూసుకుంటూ నిదానంగా. ఇలా కుట్టు వేసేటప్పుడు చిన్న కుట్టు పెట్టే కుట్టు వేసుకోవాలి, పెద్ద కుట్టు అస్సలు పెట్టుకోవద్దు, చిన్న కుట్టుతోనే కుట్టు వేసుకోవాలి. మనం లైనింగ్ పైన వేసుకున్న కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు పైన ఉండే కుట్టు వేసుకోవాలి. క్లాత్ని కొంచెం కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి, రెండు సమానంగా పెట్టుకుంటూ కుట్టు వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని ఇటువైపుకి టర్న్ చేసుకొని దానిపైన నుండి ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి, ముందుగా గోరు పెట్టి ఇలా రబ్ చేసుకోవాలి, మనకి నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇలా రబ్ చేసుకున్న తర్వాత ఒక పావించ్ ఎడ్జ్లో పైపింగ్ పక్కన ఒక పావించ్ వదిలిపెట్టుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే మనకు అటువైపున ఖర్చు ఉంటుంది కదా, మనం ఇందాక జాయిన్ చేసుకున్న ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు అటువైపుకి పెట్టి కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత పైనుండి కూడా మరొక కుట్టు వేసుకోవాలి. చూడండి, లైనింగ్ కుట్టు అయిపోయింది కదా, లైనింగ్ పైన వేసుకునే కుట్టు.
తర్వాత రెండు కలిపి పైపింగ్ పక్కన మరొక కుట్టు వేసుకోవాలి. రైట్ సైడ్న వేసుకోవాలి కుట్టు. క్లాత్ని ఇలా నీట్గా అనుకున్న తర్వాత చూడండి, పైపింగ్ పక్కనే ఒక కుట్టు వేసుకోవాలి. బ్లౌజ్ పీస్ పైన పడకుండా పైపింగ్ పక్కనే వేసుకోవాలి. కొత్తగా నేర్చుకునేవారు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ హ్యాండ్కి కూడా కుట్టి చూపిస్తాను చూడండి. మనకి పైపింగ్ క్లాత్ లైనింగ్కి కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ని లైనింగ్ పైన వేసేటప్పుడు చూడండి, పై వైపున రాంగ్ ఉంటుంది, లోపల వైపున రైట్ సైడ్ ఉంటుంది. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఎలా అంటే మనం హ్యాండ్స్ ఉల్టాయించేటప్పుడు బ్లౌజ్కైనా హ్యాండ్స్కైనా బ్లౌజ్ని రైట్ సైడ్న పెట్టి దానిపైన లైనింగ్ పెట్టి కుట్టు వేసుకొని లైనింగ్ని రాంగ్ సైడ్కి టర్న్ చేసుకుంటాం కదా, సేమ్ ఇది కూడా అలాగే అన్నమాట. ఇటువైపున కూడా నిదానంగా పైపింగ్ పక్కనే పెట్టి కుట్టు వేసుకోవాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఉపయోగపడే వీడియో అండి ఇది. మనం థ్రెడ్ పైపింగ్ని రెడీ చేసుకునేటప్పుడు మనకు కొంచెం టైం పడుతుంది. మనం బ్లౌజ్ పైన ఇలా పెట్టి కుట్టు వేసుకునేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. మనం ఇంకా ఫాస్ట్గా కూడా కుట్టు వేసేసుకోవచ్చు. మీకు చూపించడం కోసం నేను నిదానంగా కుట్టు వేస్తున్నాను. చూడండి, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. కొత్తగా నేర్చుకునే వారికి ఇక్కడ ఏమైనా డౌట్స్ రావచ్చు. ఈ హ్యాండ్ ఉంటుంది కదా, ఈ హ్యాండ్ అనేది రైట్ సైడ్ అనమాట. చూడండి, ఇక్కడ కనిపించేది మనకు రైట్కి కనిపిస్తుంది. ఇప్పుడు మనం లైనింగ్ని రాంగ్ సైడ్కి టర్న్ చేసి కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ పైన ఒక కుట్టు వేసేసుకుందాం. పైపింగ్ పక్కన ఒక పావించు వదిలిపెట్టుకుంటూ ఒక కుట్టు వేసేసుకోవాలి. మనం రైట్ సైడ్ వేసేటప్పుడు పైపింగ్ పక్కనే వేసుకోవాలి. లైనింగ్కి వేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా అయినా పర్వాలేదు, ఓకేనా. అది లోపల వైపుకే కాబట్టి ఎలా వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు మనం బ్లౌజ్కి రైట్ సైడ్ వేసేటప్పుడు నీట్గా వేసుకోవాలి. పైపింగ్ పక్కనే కుట్టు వేసేసుకోవాలి. సేమ్ థ్రెడ్ పెట్టి పైపింగ్ పక్కనే వేసుకోవాలి, బ్లౌజ్ పైన పడకుండా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీకు హ్యాండ్స్కి అతుకులు ఎలా వేసుకోవాలో చూపిస్తాను ఈజీగా. ఇలాంటి ఇన్విజిబుల్ త్రెడ్ పైపింగ్ వేసుకుంటే చూడండి, అసలు మనకి లోపల వైపున కొంచెం కూడా ఖర్చు అనేది కనపడకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇటువైపున కూడా చూడండి, నీట్గా ఉంటుంది మనకి, అసలు ఎక్కడ కూడా ఖర్చు అనేది కనపడదు. రెండు హ్యాండ్స్కి పైపింగ్ కుట్టు వేసేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్కి అతుకులు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనం పాదంని సెట్ చేసుకోవాలి. డబుల్ పాదంని సెట్ చేసుకోవాలి. సింగిల్ పాదం మీద మనకి అంత స్టిఫ్గా రాదనమాట కుట్టు వేసుకోవడానికి. ఇప్పుడు పాదంని సెట్ చేసుకున్న తర్వాత ఈ చివర కుట్టు వేసేసుకోవాలి. మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కలిపి ఇలా కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకున్న తర్వాత మనకి ఎక్కడైతే కట్స్ ఉంటాయో కట్స్ ఇచ్చుకొని పెట్టుకోవాలి. మళ్ళీ యథావిధిగా ఇటువైపున హ్యాండ్కి కూడా అదే విధంగా జాయింట్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హ్యాండ్స్కి చివరన అతుకులు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. హ్యాండ్స్కి అతుకులు వేసుకోవడానికి అంత పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనం మెయిన్ క్లాత్ని లైనింగ్కి ఇలా జాయిన్ చేసిన తర్వాత మనం అతుకులు వేసుకుంటే మన స్టిఫ్గా ఉంటుంది, ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. మనం డైరెక్ట్ క్లాత్కి మెయిన్ క్లాత్కి వేసే కంటే ఇలా వేసుకుంటే నీట్గా ఉంటుంది. మనకి ఇటువైపున ఎంత క్లాత్ అయితే పడుతుందో అంత క్లాత్ తీసుకోవాలి, కొంచెం ఎక్స్ట్రానే తీసుకోవాలి. ఈ చివరన చూడండి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలిపెట్టి కట్ చేసుకోవాలి. ఈ చివరన ఇక్కడ ఎక్స్ట్రా వదిలిపెట్టిన క్లాత్ని మనం లోపల వైపుకి హోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలి. మన కింది వైపున ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం జాయిన్ చేసుకున్న క్లాత్ని ఇటువైపుకి టర్న్ చేసి ఆ క్లాత్ పైన కూడా మరొక కుట్టు వేసుకోవాలి. చూడండి, ఈ క్లాత్ పైన నుండి కూడా మరొక కుట్టు వేసుకోవాలి. ఈ హ్యాండ్ చివరన మనం ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకున్నాం కదా, ఈ క్లాత్ని ఇలా లోపల వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. సమానంగా ఫోల్డింగ్ చేసుకొని దానిపై నుండి ఇలా కుట్టు వేసేసుకోవాలి. తర్వాత ఈ చివరి నుండి కూడా ఒక కుట్టు వేసుకోవాలి, కుట్టు ఊడిపోకుండా. ఇది కుట్లకే పోతుంది, మనకు పెద్ద ప్రాబ్లం ఏం కాదు, కానీ నీట్గా కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చివరి నుండి కూడా కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. మనం అతుకు వేసేటప్పుడు సమానంగా కాకుండా కొంచెం ఇలా ఎక్కువ తక్కువ ఉన్నా పర్లేదు, కుట్టు వేసేసుకొని తర్వాత కట్ చేసేసుకోవచ్చు. హ్యాండ్స్కి ఇలా అతుకులు జాయిన్ చేసుకున్న తర్వాత కూడా సేమ్ యథావిధిగా ఇలా కట్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇటువైపున కూడా జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇలా జాయిన్ చేసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలిపెట్టుకుంటూ జాయింట్ చేసుకోవాలి. కింది వైపున కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలిపెట్టుకోవాలి. ఈ చివరన హ్యాండ్ చివరన ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవడానికి. ఇప్పుడు దీనిపైనుండి మరొక కుట్టు వేసుకోవాలి. చూడండి, హ్యాండ్ చివరన వదిలిపెట్టుకున్నది ఇట్లా లోపల వైపుకి టర్న్ చేసుకొని ఇట్లా లోపలికి హోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి నీట్గా. ఇప్పుడు హ్యాండ్కి ఇటువైపున కూడా చుట్టూ కుట్టు వేసేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని ఇక్కడ కట్స్ ఉంటాయి కదా చంక కుట్టు దగ్గర, ఈ కట్స్ ఇచ్చుకొని పెట్టుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ డౌట్స్ అన్నీ ఒక్కొక్కటిగా క్లియర్ చేస్తాను. అన్నీ ఒకే రేట్ చేసి పెట్టలేను కదా, అలా పెట్టినా కూడా మీకు అర్థం కాదు. ఒక్కొక్కటి చేస్తూ పెడతాను, నిదానంగా నేర్చుకోండి ఇంట్రెస్ట్ ఉన్నవారు. ఓకేనా? హ్యాండ్కి అతుకులు వేసుకున్న తర్వాత ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ హ్యాండ్కి కూడా ఇదే విధంగా అతుకులు కుట్టు వేసేసుకోవాలి. ఇక్కడ మీకు ఉపయోగపడే మరొక విషయం చెప్తా చూడండి. బ్లౌజు కట్ చేసుకునేటప్పుడు ముందుగా మనం లైనింగ్ కట్ చేసుకుంటాం కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం మెయిన్ క్లాత్ వేసి కట్ చేసుకునేటప్పుడు చూసుకుంటూ కట్ చేసుకోవాలి. మనకి బ్లౌజ్ పీస్ చిన్నగా వస్తే మనకి హ్యాండ్స్ దగ్గర అతుకులు వస్తాయి కదా, అతుకులు వచ్చేటప్పుడు ఒకే వైపు అతుకులు కాకుండా ఇట్లా అటు కొంచెం ఇటు కొంచెం అతుకులు వచ్చేలాగా చూసుకుంటూ కట్ చేసేసుకోవాలి. మనకు ఒకే వైపు అతుకు వచ్చేటట్టు కట్ చేసుకుంటే మనకు అది బయటకి కనిపిస్తుంది. ఇలా అటు కొంచెం ఇటు కొంచెం వచ్చింది అనుకోండి, మనకి కుట్లలోనే పోతుంది, చాలా వరకు కుట్లలో పోతుంది. కొంచెం ఉన్నా కూడా మనకు అది కనిపించదు అనమాట. ఓకేనా? బ్లౌజు కటింగ్ స్టిచ్చింగ్ విషయంలో మీ అందరికీ చాలా డౌట్స్ ఉన్నాయి కదా, ఆ డౌట్స్ అన్నీ ఒక్కొక్కటిగా రోజు ఒకటి క్లియర్ చేస్తాను. వీడియోస్ అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇంట్లోనే ఉండి టైలరింగ్ అనేది నేర్చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా మీ బ్లౌజ్ మీరు కుట్టు వేసేసుకోవచ్చు.
ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను ఒక్కొక్కటి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూడండి, అతుకులు జాయిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కట్సిచ్చుకోవాలి యథావిధిగా. కట్సిచ్చుకుంటేనే మనం కుట్టు వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పైనుండి కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎడ్జ్లో మరొక కుట్టు వేసుకోవాలి, మనకి స్టిఫ్గా ఉంటుంది. సేమ్ థ్రెడ్ పెట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎడ్జ్లో మరొక కుట్టు వేసేసుకోండి. మనం నెక్ కూడా ఇలాగే వేస్తాం కదా, ఒక పావించు హాఫ్ ఇంచ్ ఎడ్జ్లో హ్యాండ్స్ కూడా ఇలాగే వేసేసుకుంటే బాగుంటుంది. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.